Welcome to 100 TV breaking news చూస్తున్నాం. ప్రస్తుతం ఏలూరు అశోక్ నగర్ ఒక బాలికల హాస్టల్లో జరిగినటువంటి విషయం చూస్తే ప్రతి ఒక్కరు కూడా నిర్ఘాంతపోవాల్సి సిచ్యువేషనే. అయితే ఏం జరిగింది? కేవలం 17 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక బాలిక హాస్టల్లో ఉంటూ ఒక బిడ్డకు జన్మనివ్వటం అనేది ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యం కలిగించింది. అయితే ఈ విషయం బయటకు ఎలా వచ్చింది అంటే ఆమె ప్రసవించింది కూడా ఉన్న హాస్టల్లోనే. అయితే ఎక్కడ బయటపడుతుందన్న విషయం తెలుసుకున్న ఆ బాలిక ఒక్కసారిగా తడబడుతూ ఆ బిడ్డని పక్క బిల్డింగ్ పైన తోసేసి అక్కడికక్కడే సొంత బిడ్డని, అది కూడా 17 సంవత్సరాలకి పొట్టన పెట్టుకుందంటే ప్రతి ఒక్కరు కూడా నిర్ఘాంతపోతూ ఉన్న సిచ్యువేషన్. అయితే ఈ హాస్టల్లో 17 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ బాలిక 2 సంవత్సరాల నుంచి ఉంటున్నప్పటికీ కూడా జన్మనిచ్చేంత వరకు ఆ హాస్టల్ యాజమాన్యం ఏం చేస్తుంది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డటువంటి అశోక్ నగర్ హాస్టల్ పరిసర ప్రాంతాల్లో ఇది తీవ్ర కలకలం రేపుతున్న అంశం. అయితే ప్రస్తుతం దానికి సంబంధించిన సమాచారం కోసం మనకి లైన్లో రజనీ ఉన్నారు, 100 TV reporter. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రజనీ గారు నమస్తే.
నవీన్ గారు
నమస్తే అండి. అయితే ప్రస్తుతం ఏలూరులోని బాలికల హాస్టల్లో జరిగినటువంటి అత్యంత దారుణమైన అంశంగా చూస్తున్న ఇప్పుడు అసలు అక్కడ జరిగిన సమాచారం ఏంటి?
అవును,
మీ దగ్గర ఉన్న సమాచారం?
ఇది నిజంగా చాలా దారుణం అండి. ఏలూరులో షాకింగ్ ఘటన జరిగింది. ఇంటర్ విద్యార్థి అయిన 17 ఏళ్ల బాలిక హాస్టల్ పసికందుకు జన్మనిచ్చింది. జన్మనిచ్చిన తర్వాత అక్కడ ఎవరికి కూడా తెలియకుండా తను బాత్రూమ్ లోకి వెళ్ళి ఆ బిడ్డని పక్క ఇంట్లోకి విసిరేసి మళ్ళీ ఇది ఎవరికి తెలియకూడదు అని చెప్పేసి ఆ బాత్రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసి మళ్ళీ బయటకు వచ్చేసింది. కానీ ఆ పసికందు ఎత్తు నుంచి విసిరేయడం వల్ల పక్కింట్లో పడింది కదా, అక్కడికక్కడికే మరణించడం జరిగింది.
బిడ్డ ఓకే.
మరణించడం జరిగింది. సో ఆ ఇంట్లో వాళ్ళు పోలీసులు కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఇక్కడ మనకి బాధాకరమైన విషయం ఏంటంటే 9 నెలలు అమ్మాయి గర్భం దాల్చినా కూడా అక్కడ యాజమాన్యం ఏం చేస్తున్నారు పట్టించుకోకుండా
అంటే ఓకే, అంటే మిగతా అమ్మాయిలు కూడా ఉంటారు కదండి. అంటే ఇప్పుడు తీవ్ర భయాందోళన చెందే అంశంగా ఉంది. అంటే అక్కడ హాస్టల్లో ఏం జరుగుతుంది అనే యాజమాన్యం ఏమైనా స్పందిస్తుందా దీనిపైన?
చూస్తున్నారండి, స్పందిస్తున్నారు. అసలు ఆ విషయం అయితే నిజంగా మనం జీర్ణించుకోలేము. అసలు నిజంగా ఈ విషయం అమ్మాయి ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించిందని నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ వాళ్ళని కూడా అడగడం జరుగుతుంది.
అయితే తల్లిదండ్రులు అందరూ కూడా హాస్టల్ దగ్గరికి చేరుకుంటున్నట్టుగా తెలుస్తుంది.
ప్రతి ఒక్కరూ
ఎంతవరకు వాస్తవం అది?
అవునండి వస్తున్నారు, మనం కూడా వెయిట్ చేస్తున్నాం దాని గురించి.
రైట్, thank you అండి, thank you so much లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం. సో ఇది పరిస్థితి. ప్రస్తుతం ఈ వార్త తెలుసుకున్న ఆ నోట ఈ నోట చేరి తీవ్ర కలకలం రేపిస్తున్న అంశంగా ఇప్పుడు మనం చూడాలి. ఏకంగా 17 ఏళ్ల వయసులో హాస్టల్లో ఉంటూ ఉన్న ఇలాంటి బాలికలు ఎలా ఇంత దుశ్చర్యలకి పాల్పడుతున్నారనే అంశం కూడా ఇప్పుడు తెరపైకి వస్తుంది. అయితే హాస్టల్లో జాయిన్ చేయించడానికి తల్లిదండ్రులకు కూడా అనేక అనుమానాలకి తావిస్తూ కూడా ఈ అంశమే ఉదాహరణగా నిలుస్తుంది. అయితే ఇంకా ఎంతమంది బాలికలు ఇలా చేస్తున్నారు అనే ఆందోళన కూడా ఉంది. అయితే బాలికలు చేస్తున్నప్పటికీ యాజమాన్యం పైన మాత్రం తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తూ అత్యంత దారుణమైన చర్యగా కూడా పేర్కొంటున్నారు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల జనాలు కూడా. ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసినటువంటి ఈ అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా సాగుతోంది. అయితే పోలీసుల దర్యాప్తులో యాజమాన్యం పైన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఇంకెన్ని నిజాలు ఆ యాజమాన్యం దాస్తూ ఆడపిల్లల పేరిట యమపాశం విసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కడుపుతో ఉన్నటువంటి 17 ఏళ్ల అమ్మాయిని పిలిచి మందలించిన సిచ్యువేషన్స్ కూడా కనిపించట్లేదు. కనిపిస్తే ఈ రోజు ఈ దుర్గత, ఈ దుర్మార్గానికి లేకపోతే ఈ దుశ్చర్యకి పాల్పడరు కదా అంటూ కూడా మనకు వినిపిస్తున్న వార్తలు. అయితే తల్లిదండ్రుల ఆందోళన మాత్రం మిన్నంటుతూ ఉన్నట్టునే కూడా మనకు తెలుస్తుంది. ఆడపిల్లల్ని హాస్టల్లో వేయాలంటే కూడా ఒకంత బాధ, భయం కూడా పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ ఉన్న హాస్టల్లో అమ్మాయిల భద్రత పైన తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ హాస్టల్ దగ్గరికి పెద్ద ఎత్తుగా చేరుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు కూడా హాస్టల్ పైన దాడికి దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా ఉలిక్కి పడ్డ ఏలూరు పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటన ఇది. సో చూద్దాం, మరిన్ని నిజాలు నిగ్గు తేలుతాయి పోలీసుల విచారణ అనేది కూడా. Stay tuned to 100 TV for more update. Bye.